ఏంటండి ఈ పని పేరు ఏంటండి ఇది?
ఇది Akira Miyawaki high density plantation sir.
Okay okay.
ఇది దీంట్లో మనం లేయర్ వైజ్ అనమాట, జిగ్జాగ్ మెథడ్లో ఒక 2700 మొక్కలు వేస్తాం సార్.
ఉమ్,
వేసి ఇది ఫారెస్ట్, మినీ ఫారెస్ట్ లాగా పెరగాలి.
ఉమ్,
అది ఏంటంటే కింద లేయర్స్ వైజ్ వర్మి కంపోస్ట్ ఒక లేయరు, కోకోపిట్ ఒక లేయరు, అలాగే ఈ ప్యాడీ హస్క్ రైస్ నూక, అలా 3 లేయర్లుగా వేస్తాం.
ఉమ్, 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 ఉమ్.
3 లేయర్లుగా వేసి మొక్కను పాతుతాం.
ఓకే ఓకే.
పాతి అది అడుగున్నర సైజు మొక్కే.
ఉమ్.
అది పాతాక ఒక వాటరింగ్ అన్నీ చేశాక అది ఇలాగా పెరుగుతుంది సార్.
అంటే ఒక చిన్న అడవి కింద తయారు చేస్తుంది చిట్టి అడవి.
చిట్టి అడవి, చిన్న అడవి, ఆక్సిజన్ సప్లై, ఎన్విరాన్మెంటల్ గురించి దీని గురించి చేస్తాను.
అంటే దీనివల్ల ఏంటంటే మనకి ఆక్సిజన్ సప్లై కోసం ఎన్విరాన్మెంట్. మొత్తం ఎన్ని మొక్కలండి ఇవి మొత్తం?
మొత్తం 2700 సార్.
280 80 హుహు. ఇది 2700 చిల్లర మొక్కలను మనం బ్రతికించగలిగామంటే చాలా గొప్పగా చేసినట్టే.
2700 మొక్కలు. చాలా బాగా సార్.
ఉమ్,
అందుకే కలెక్టర్ గారు కూడా వచ్చారు, బాగా ఇంప్రెస్ అయ్యారు, బాగా చూశారు.
ఉమ్, ఉమ్,
బాగా ఇలాంటివి కూడా ఇంకా మండలంలో ఎక్కువ, మన జిల్లాలో ఎక్కువ పెట్టమన్నారు. మన రూరల్లో కాకుండా అర్బన్లో ఈ ఎస్టిమేషన్ అది లేకపోయినా అర్బన్ ఫండ్స్తో మున్సిపాలిటీ డిఏలు వాళ్ళు కూడా నా దగ్గర నుంచి తీసుకున్నారు డేటా, ఎలా చేయాలి ఏంటని.
ఉమ్, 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 ఉమ్.
ఆ పీపీటీ కూడా వాళ్ళకి పెట్టాను.
ఓకే.
లేయర్ వైజ్ ఎలా చేయాలి, ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అది చేశారు సార్.
ఉమ్,
మన పీడీ గారు కూడా వాళ్ళతో మీటింగ్ పెట్టి ఎక్కువ పెట్టమన్నారు. ఇది చూశాక కలెక్టర్ మేడం గారు జిల్లాలో వీలైనన్ని ఎక్కువ అకిరా మియావాకీలు చేయమని.
ఉమ్. మనం యాక్చువల్గా ఇలాంటి పనులు మనం మండలానికి ఒకటి చేసినా, లేదంటే గ్రామానికి కనీసం ఒక 2-3 గ్రామాల్లో చేసినా, అలా ప్రతి నియోజకవర్గంలో చేస్తే ఇలాంటి చిన్న చిన్న అడవుల వల్ల మనం వర్ష సమృద్ధిగా పడతాయి.
బాగుంటుంది. అది ఇంకా మొక్కలు ఇప్పుడు ఉన్న మొక్కలనే కొట్టేస్తున్నాం సార్, లేఅవుట్లు చేసేస్తున్నాం.
మంచి మనకి గాలి అనేది కూడా అందించడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. అవునవునవును.
ఇంకా మనిషి బతకాలంటే ఆక్సిజన్ కావాలి కదా.
ఉమ్. అంటే ఇది మొత్తం మనకి మన మన మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానం అండి.
దీని పవన్ డిప్యూటీ సీఎం గారు అకిరా మియావాకి జపానీస్ పద్ధతిని తీసుకొచ్చి అంతా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఇది నిదర్శనం సార్.
ఉమ్, ఉమ్. ఓకే.
సక్సెస్ అయిందని ఇది నిదర్శనం.
చాలా బాగా సక్సెస్ అయిందండి నిజంగా.
బాగా సక్సెస్ అయింది.
మీరు వాటర్ అది పోస్తారండి ఇక్కడ? హుహు. మొత్తం ఈ మొక్కలన్నింటినీ బతికించడంలో మీదే ప్రముఖ పాత్ర నిజంగానే.
ఈయన రామకృష్ణ అని పేరు, ఈయన పేరు మన ఉపాధి వేతనదారుడు,
అంటే ఒక మొక్క అంటే ఒక ఒక వేతనదారు, ఉపాధి వేతనదారు, మీరు శ్రామికుడు, ఉపాధి శ్రామికులు.
శ్రామికుడు.
చాలా గొప్ప కార్యక్రమం చేసినట్టే మీరు నిజంగా చెప్పాలండి. అంటే 2700 మొక్కలను బ్రతికించారంటే 2700 మనుషులను బ్రతికించినట్టే అని చెప్పాలంటే అది మొక్కకైనా మనిషికి ఉంది నిజం చెప్పాలంటే.
సేమ్ కలెక్టర్ గారు అలాగే. అవును.
ఆ విషయంలో మిమ్మల్ని సమాచారపూర్వకంగా అభినందిస్తున్నాం నిజం చెప్పాలంటే.